ఓం నమః శివాయ.
ఓం శ్రీ గణేశాయ నమః. జై పవనపుత్ర హనుమాన్ కీ జై. జై శ్రీరామభక్త హనుమాన్ కీ జై. అందరికీ నమస్కారం అండి. హనుమద్ వ్రతం అనేది మనకు ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి రోజున వస్తుందండి. హనుమద్ వ్రతం రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన సింధూరాన్ని సమర్పించి తమలపాకులతో స్వామిని ఎవరైతే పూజిస్తారో వారికున్న సమస్యలన్నీ తొలగి సకల సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని పూజించటం వలన మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ పోతాయండి. ఆ స్వామిని పూజించటం వలన మనకు శక్తి, ధైర్యం, తేజస్సు కలుగుతాయి. ఆంజనేయ స్వామికి ఉన్న ప్రత్యేకత మన అందరికీ తెలిసిందే కదా. మనకి ఎప్పుడు భయం వేసినా కూడా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అంటూ ఉంటాం కదా. అలాగే ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి భూత ప్రేత పిశాచాలు దరిచేరనివ్వకుండా చూస్తాడు. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఆంజనేయ స్వామి హనుమద్వ్రతం పూజా కార్యక్రమం ఇప్పుడు మనం చూడబోతున్నాము. ముందుగా ఆంజనేయ స్వామి అభిషేకం. అభిషేకము చేద్దామురారండి శ్రీ హనుమంతునికి, అభిషేకము చేద్దామురారండి, అభిషేకము చేద్దామురారండి శ్రీ హనుమంతునికి, అభిషేకము చేద్దామురారండి.
జై శ్రీరామ్. ఈరోజు హనుమత్ వ్రతం సందర్భంగా మన కిష్టారం కోదండరామస్వామి ఆలయంలో ఉదయం ఆంజనేయ స్వామికి అభిషేకాలు జరిగినాయి. ఈ సందర్భంగా 9 గంటలకు ఇక్కడ హనుమత్ వ్రతాలు జరుగుతాయి. ఈరోజు మన ఆంజనేయ స్వామి దగ్గర జరిగే ఒక అద్భుతం ఏంటంటే, మార్గశిర మాసం త్రయోదశి రోజున ఆంజనేయ స్వామి మీద సూర్యకిరణాలు పడతాయి. ఆ ప్రత్యేకమైన దినం కాబట్టి ఈరోజు ఎవరైనా ఈ టైంలోనే పడతాయి కాబట్టి ఎవరైనా చూడాలని అనిపించిన వారు త్వరగా వచ్చి ఆ స్వామివారి మీద పడే సూర్యకిరణాలను చూసి ఆనందిస్తారని తెలియజేస్తూ, కాసేపట్లో జరిగే హనుమత్ వ్రతంలో అందరూ పాల్గొంటారని తెలియజేస్తూ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై బలో ఆంజనేయ స్వామికి.
పంపానద్యై నమో నమః. ధూపం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వేదసం అస్య యజ్ఞస్య సుకృతం. పంపానద్యై నమో నమః. ధూపమాఘ్రాపయామి.
ధూపమాగ్రాపయామి. దీపారాధన కూడా వద్దండి. పంపానధ్యయ నమో నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం కట్టుకోండి, నైవేద్యం కట్టండి. సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. కుంకుమాది సుగంధప్త నక్షత్ర నవలాసురం పంపానదీ గృహాణాస్య బాధదే పంపాయై నమో నమః. హరిద్రాచూర్ణికాం సమర్పయామి. కుంకుమాం విలేపయామి. అక్షంతలు కూడా వేయండి. హరిద్రాం హేమ వర్ణాభ్యాం మయా దత్తం సురోస్వరే శరీరలేపనం శ్రీ గురు తదయాస్యమే. పంపానధ్యై నమః. హరిద్రగంధాం సమర్పయామి. గంధం కూడా చల్లండి. కుంకుమం సకలం చైవ ముఖనేత్రం చ భాస్వరం అర్పయామి జగద్వంద్యే మహాపుణ్యం నమోస్తుతే. పంపానధ్యై నమో నమః. కుంకుమాది శోభన ద్రవ్యాన్ని సమర్పయామి. పూలు పెట్టండి. శతపత్రే కలహ కుముద్యైరవసరామున్నైః మల్లికా మందార కుసుమైః కేతరీ కికిరే సంజ్ఞాః తులసీ పత్ర విసిత్యాచ్చ జానమీ సుమలేస్తరే అర్చనా మహాదేవి బీజా కటక విభూజితే పంపానధ్యై నమో నమః. పుష్పై పూజయామి, అక్షతై పూజయామి. ఓం పంపానధ్యై నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. పూలతో కానీ అక్షంతలతో కానీ. ఓం హేమకోటపదాజయ నమః. పాదౌ పూజయామి. కృష్ణాయ నమః. పౌష్ణాన్ పూజయామి. సుబలశరీరాయ నమః. గుల్పం పూజయామి. పాపహారిణ్యై నమః. జంఘే పూజయామి. పూర్వతరంగిణ్యై నమః. పూర్వం పూజయామి. తడుజ్వలవాసిన్యై నమః. కటిం పూజయామి. అక్షాయ నమః.
వార్ధీమైనకపూజితాయ నమః.
కమలేకృతమార్తాండమండలాయ నమః.
విజితేంద్రియాయ నమః.
రామసుగ్రీవ సందాత్రే నమః.
మహారావణమర్దనాయ నమః.
స్ఫటిరాభాయ నమః.
వాగాధీశాయ నమః.
నవవ్యాకృత పండితాయ నమః.
చతుర్బాహవే నమః.
దీనబంధవే నమః.
మహాత్మిన్యే నమః.
భక్తవత్సలాయ నమః.
సంజీవనధైర్యే నమః.
శుచయే నమః.
వాగ్మినే నమః.
దృఢవ్రతాయ నమః.
కాళినామ ప్రమదనాథాయ నమః.
హరిమర్కటమర్కటాయ నమః.
శాంతాయ నమః.
శాంతాయ నమః.
ప్రసన్నాత్మనే నమః.
శతకంఠమదాహుతే
యోగినే నమః.
కాళగృహమోక్త్రే నమః. శృంఖలాబంధమోచకాయ నమః. సాగరోత్తమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. రామదూతాయ నమః. ప్రజాపతయే నమః. వానరాయ నమః. కేసరీసుతాయ నమః. సీతాశోక వినాశకాయ నమః. అంజనాగర్భసంభూతాయ నమః. వారాకసదృశాయ నమః. విభీషణ ప్రియకరాయ నమః. దశగ్రీవకులాంతకాయ నమః. లక్ష్మణ ప్రాణదాత్రే నమః.
వజ్రకాయాయ నమః.
మహాద్యుతే నమః.
చిరంజీవినే నమః.
రామభక్తాయ నమః.
దైత్యకార్య విఘాతకాయ నమః.
అక్షహంత్రే నమః.
కాంచనాభాయ నమః.
పంచవక్త్రాయ నమః.
లంకినీ భంజనాయ నమః.
మహాతపసే నమః.
సింహ ప్రాణభంజనాయ నమః.
శ్రీమతే నమః.
గంధమాధవ శైలస్థితాయ నమః.
గంధమాల శైలస్థాయ నమః.
లంకాప్రవిదాహకాయ నమః.
సుగ్రీవసుతే నమః.
వీరాయ నమః.
శూరాయ నమః.
దైత్యకులాంతకాయ నమః.
ఓం నమో భగవతే వాయునందనాయ. ఓం నమో భగవతే వాయునందనాయ. ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.